నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు సార్.
మన ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వారి జీవితంలో ఎదురవుతున్న అన్ని రకాల విఘ్నాలు తొలగి మరి అన్ని రకాల వైభవాల్ని పుష్కలంగా పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి మన ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి ఈసారి చాలా చాలా అద్భుతంగా బుధవారం నాడే వస్తుంది. బుధవారం జనరల్ గా వినాయకుడికి సంబంధించినటువంటి వారంగా మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి మరి బుధవారం వస్తోంది వినాయక చవితి. వినాయక చవితి అంటే పెద్దలు పిల్లలు అందరూ కూడా చాలా చాలా ఆనందోత్సాహాలతో జరుపుకునేటటువంటి ఒక బ్యూటిఫుల్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు.
అవును, ఎందుకంటే ఇవాళ ఎప్పుడైతే ఈ గృహ సముదాయాలు వచ్చాయో చక్కగా విరివిగా మరి ఈ మండపాలు ఏర్పాటు చేయటం, సరే 5 రోజులకు నిమజ్జనం చేసేవాళ్ళు 5 రోజులు, 3 రోజులకు నిమజ్జనాలు, అంటే దీనివల్ల ఏమవుతుందంటే ప్రతిరోజు పండగ వాతావరణం నెలకొంటుంది.
9 రోజులు అయితే ఆ బ్యూటీ అయితే అలా కంటిన్యూ అవుతుంది.
అది రకరకాలుగా మరి చక్కటి అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుంటూ రావటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే మీరు చెప్పినట్టు ఏంటంటే ఎప్పుడైనా సరే ఇక్కడ మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి మనం వినాయకుడిని పూజించడానికి చాలా శ్రేష్టమైన రోజులుగా చెప్తూ ఉంటాం. సో బుధవారం నాడు రావటం అనేది మరింత మంచిది. అయితే మంగళవారం నాడు మనకి ముందు రోజు మిట్ట మధ్యాహ్నం వేళకు వచ్చింది, అంటే ఇంచుమించుగా 1 గంట తర్వాత అసలు మామూలుగా ఏంటంటే ఈ ఎప్పుడైనా కానీ ఇక్కడ ఏంటంటే అసలు వినాయక చవితికి చెప్పిన పద్ధతుల్లో ఏంటంటే ఏదైతే మధ్యాహ్న వేళ వ్యాప్తి ఎక్కువ ఉంటుందో దాన్ని స్వీకరించటం అనేది ఉంది.
అట్లా అది జయంగా మనం
అయితే ఇక్కడ ముందు రోజు మధ్యాహ్నం మనకి వ్యాప్తి చెందినా కానీ అది ప్రారంభమే మిట్ట మధ్యాహ్నం అవటం వల్ల పితృ కార్యక్రమాలు తప్ప దీనికి పనికిరాదు కాబట్టి చేయాలి.
పనికిరాదు. బుధవారమే చేసుకో.
కానీ ఇక్కడ ఒక అందరికీ తెలియని సూత్రం ఒకటి ఉంది. ఇక్కడ మనకి చెప్పిన ధర్మ ప్రమాణిక గ్రంథాలన్నీ కూడా ఏం తెలియజేశాయి అంటే కనుక ఏదైతే చవితి చంద్రుని చూడకూడదో అది ముందు రోజు చూడకూడదు.
మంగళవారం నాడు చూడకూడదు.
రైట్. కానీ చాలామంది ఏమనుకుంటామంటే ఇవాళ మనం వినాయకుడు పూజ చేసుకున్నాం కాబట్టి ఈ రోజు చూడకూడదు అనుకుంటాం. కానీ రాత్రికి చంద్రుడు లేడు, చవితి లేదు, ఏది బుధవారం నాడు ఖచ్చితంగా మంగళవారమే చూడకూడదు.
మర్నాడు బుధవారం, అందుకని మంగళవారం నాడు చూడకండి.
అది ఖచ్చితంగా మనకి ఈ ప్రామాణిక ధర్మ గ్రంథాలన్నింటిలో కూడా నొక్కి వక్కానించారు
అయ్యయ్యో, మనకి ఇప్పుడు కృష్ణ పరమాత్మకే తప్పకపోతే మన అల్పులము, సముద్రంలో ఏదో అన్నట్టు ఉంటుంది మన పరిస్థితి.
కదా.
మనకి చూడకూడదంటే ముందే ఆయన రెడీగా ప్రకాశంగా కనిపిస్తుంది.
అంటే ఇక్కడ మనం ఏదైనా సరే ఇక్కడ ఎప్పుడు కూడా మనకి నాకు ఈ వీటిలో జాతకాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఒక సూక్ష్మ పరిశీలన అనేది ఎప్పుడు కూడా అలవాటై ఉంటుంది కాబట్టి సరే, పురాణ ఇతిహాసాలు ఏమున్నప్పటికీ కూడా అక్కడ మనం ఒకవేళ ఈ జ్యోతిష్య పరంగా కూడా అన్వేషణ చేసినప్పుడు ఏమవుతుందంటే కనుక, సాధారణంగా ఇది ఎప్పుడు వస్తుంది? కన్యారాశిలో చంద్రుడు ఉన్నప్పుడు వస్తుంది.
ఎప్పుడు అంతే,
అంటే హస్త నక్షత్రంలోనైనా ఉండాలి, చిత్తా నక్షత్రంలోనైనా ఉంటాడు ఎక్కువ శాతం ఉంటాడు.
ఎప్పుడు అదే.
రేర్గా అప్పుడప్పుడు స్వాతికి వెళ్తాడు, అది రేర్ ఉంటుంది. కానీ ఖచ్చితంగా కొంత భాగం అయితే ఖచ్చితంగా కన్యారాశిలోనే ఉంటాడు. కన్యారాశి అనేది చంద్రుడికి శత్రురాశి, బుధుడికి ఓర్చ కానీ చంద్రుడికి కనుక చంద్రుడు ఎప్పుడైతే మనకి శత్రురాశిలో సంచరిస్తాడో మన మానసిక బలం తగ్గుతుంది. సో అందుకని ఇక్కడ ఈ మానసిక బలం తగ్గినప్పుడు మనం చంద్రుడిని చూడటం వల్ల ఆ మూర్తిత్వాన్ని మనం ఇంకొద్దిగా పెంచుకున్నట్టు అవుతుంది. అందుకని చంద్రుడిని చూడొద్దు అన్నారు అని మనకి ఇలా అర్థమవుతుంది
రైట్ రైట్. అర్థం అవడం కోసం నీలాపనిందలు పాలవుతారు అని కూడా
అని చెప్పారు. అంటే రెండింటికి ఎప్పుడు కూడా మనకి హిందూ మెథాలజీ అనేది చాలా గొప్పది.
రిలేట్ అయి ఉంటుంది.
దానికి సూక్ష్మము ఉంటుంది, స్థూలము ఉంటుంది.
<laughs>
సో దాన్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు కూడా మనం చూసినట్టయితే అంటే ఇక్కడ వినాయకుడికి ఏంటంటే నిజానికి హస్త నక్షత్రం బాగా ఇష్టమైన నక్షత్రంగా చెప్పడం అనేది, ఆయనది హస్త నక్షత్రం, అందుకే హస్త ప్రీతికరం అని చెప్పడం అనేది కూడా ఉంది.
ఆయన స్వనక్షత్రంగా కూడా చెప్తూ ఉంటారు కదా.
సో అందుకని మంగళవారం సాయంకాలం మనం వినాయక చవితితో సంబంధం లేకుండా ఎవరైనా చక్కగా వినాయకుడి పూజలు చేసుకుందాం అనుకుంటే కనుక మంగళవారం నాడు చేసుకోవచ్చు. అంటే వినాయక చవితి నేను చెప్పట్లా, జనరల్గా వినాయకుడికి ఏదైనా ప్రత్యేకంగా మనం పూజలు చేద్దాం, ఏదైనా ఆరాధన చేద్దాం అనుకుంటే కనుక చక్కగా మంగళవారం మరి కేతుకి చెప్తాం కాబట్టి కేతు వినాయకుడు అంటాం కాబట్టి అందుకే మంగళవారం పూజించడం కూడా వచ్చింది. సో అందుకని మంగళవారం అది. తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ గోచారంలో కూడా ఇప్పుడు ఏమంటాం చంద్రకుజయుడు చంద్రమంగళ యోగం అనేది అనుకుంటే కనుక మళ్ళీ ఇద్దరు కూడా పరివర్తన నక్షత్రాలు. అంటే కుజుడేమో ప్రస్తుతం హస్తలో సంచరిస్తాడు, హస్త మూడో పాదంలో ఉంటాడు ఇప్పుడు కుజుడు వినాయక చవితికి. చంద్రుడు వచ్చి చిత్తలోకి వస్తాడు కదా.
పక్కన అవును, ఎలాగా అనుకో నక్షత్ర పరివర్తన యోగం ఉంది,
సో అది పరివర్తన యోగం, నక్షత్ర పరివర్తన యోగం. అందుకని ఖచ్చితంగా, ఎందుకంటే చంద్రకుజులు కరెక్ట్గా లేకపోతే కోపతాపాలు పెరుగుతాయి. పూజ చేసుకునే వాళ్ళు చేసుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకుంటూ కూర్చుంటారు.
తిట్టుకుంటూ ఉంటారు.
సో అందుకని ఆ రకమైన ఇబ్బంది లేకుండా ఉండాలి అన్నా కూడా మనం ఖచ్చితంగా వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించడం ఎలాగనేది. అంటే ఇవాళ అసలు ఈ వినాయక చవితిని మనం ఎలా వినియోగించుకోవటం అంటే వినాయక చవితి చేసుకోవటం అనేది అందరికీ తెలిసిందే, మళ్ళీ వాళ్ళు ఎలాగో చేసుకుంటారు.
ఎలా చేసుకోవాలో తెలిసిందే అందరికీ, చేసుకుంటారు.
కానీ మనం ఈ వినాయక చవితికి ఏదైనా సరే ఒక పరిహారం పలానా దానికోసం మనం ఏదైనా చేసుకుందాము అనుకున్నట్టయితే కనుక ఈ రోజు వచ్చే వినాయక అంటే చంద్రకుజుల కాంబినేషన్ కాబట్టి మనం వీరత్వాన్ని గురించి చెప్తున్నాం. అంటే వీరత్వం అంటే కనుక చాలామందికి నోరు లేక ఓడిపోతూ ఉంటారు. అంటే నోరు లేక ఓడిపోవటం ఏంటంటే ఇప్పుడు సపోజ్ మాకు ఉద్యోగంలో మనం మన యొక్క ఎక్స్ప్రెషన్స్ అనేది కరెక్ట్గా చెప్పలేకపోయామనుకోండి, మనం అవతల వాళ్ళు కరెక్ట్గా రీచ్ కాలేం, కమ్యూనికేట్ కాలేం.
ఎస్.
తర్వాత ప్రతి ఒక్కరికి ఏంటంటే కొన్ని కొన్ని ప్రతిష్టాత్మకమైన విషయాలు వీళ్ళ దగ్గరికి వచ్చినప్పటికీ కూడా అంత బరువు నా వల్ల అవుతుందో లేమో అంటే లోపలుండే అంతర్లీన పిరికితనం అంటాం.
హ్మ్. హ్మ్.
సో ముఖ్యంగా అది పోవడానికి కూడా మనం ఈ రోజు ఉండే వినాయక చవితిని వినియోగించుకోవటం అనేది.
అది పోవడానికి కూడా ఏం చేయమంటారు మరి?
ఇది వీరగణపతి మంత్రం అనేది ఉంది చక్కగా.
ఓ! ఓకే.
సో అది ఏంటి అంటే కనుక ఓం హైం హ్రీం క్లీం దాకా మామూలు ఏవి చాలా వరకు బీజాక్షరాలు. ఓం హైం హ్రీం క్లీం వీరగణపతి వాహ్ వా అంటే వాళ్ళ పక్కన రెండు విసర్గలు,
వాహ్! వా! వాహ్! వా! మహా.
రెండిటికి విసర్గ ఉంది.
అదే విసర్గ అంటే 2 డాట్స్ లాగా ఉంటాయి.
రైట్.
హ్మ్.
దుఃఖంలో
దుఃఖంలో 2 ఉంటాయి కదా! 2 సున్నాలు అవి. <chuckles> ఆ!
రైట్. అంటే నాకు తెలుగు భాష ఎందుకంటే అదే అంత ఇష్టం అందుకే. ఎందుకంటే దుఃఖం అంటే రెండు కన్నీళ్ళు, అందుకే దాని పక్కన రెండు సున్నాలు ఉన్నాయి. సో అలా అమ్మ అంటే మనం చిన్నప్పుడు విన్నాం, ఆ పెదాలు దగ్గర అవుతాయని, నాన్న అంటే కొద్దిగా దూరం అవుతాయని.
<laughs> ఆ! <laughs>
సో అందుకని తెలుగు భాషను అర్థం చేసుకోవటం, తెలుగు పద సంపదను పెంచుకోవటం అంటే చాలా ఆనందంగా ఉంటుంది.
అద్భుతం అసలు తెలుగు భాష అంటే.
సో అది అలాంటిది ఇక్కడ మనకేంటంటే ఆ వా పక్కన రెండు విసర్గలు ఉన్నాయి.
హ్మ్. విసర్గలు. నేను ఆ మంత్రం ఇస్తానులెండి.
అంటే ఆ విసర్గలు రెండు ఇక్కడ ఏంటంటే మనం ఒకటి వీరత్వానికి, రెండో బుద్ధి బలానికి వినియోగించుకోవటం అనమాట.
హ్మ్. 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 రైట్. ఎన్ని సార్లు చదవమంటారు?
అది ఖచ్చితంగా 51 సార్లు.
హ్మ్.
అంటే జనరల్గా వినాయకుడికి ఏంటంటే మనము 4 అంకె ప్రీతి, అందుకని ఆయన ముందు కూడా మనం ఎప్పుడైనా సరే 4 గుంజీళ్ళు తీసినట్టయితే కనుక ఖచ్చితంగా శీఘ్రంగా కార్యాలు ఫలిస్తాయి.
హ్మ్.
మీకు గనక ఓపికండి ఎప్పుడైనా సరే మీకు ఏదైనా సరే బాగా పెద్ద కార్యం ఉంది పనిచేయడం లేదనుకోండి, ఒక 4 వారాలు అనో లేదా 40 రోజులు ప్రతిరోజు ఇంటి గుడికి వెళ్ళక్కల, మీ ఇంట్లో వినాయకుడి ఫోటో దగ్గర అయినా సరే 4 గుంజీలు తీయండి, ఖచ్చితంగా తొందరగానే ఫలిస్తుంది.
రైట్.
సో గుంజీలు ఆయనకి చాలా ఇష్టం. సరే దానికి మళ్ళీ వేరే కథ మళ్ళీ ఇప్పుడు చెప్పను కానీ బట్ ఓకే, ఎందుకు మనం గుంజీలు తీయాలి ఏంటి అనేది కూడా మన గణేష్ పురాణంలో స్పష్టంగా తెలియజేయటం అనేది ఉంది.
హ్మ్. <giggles>
సాక్షాత్ అది విష్ణువుకిను మన వినాయకుడికి మధ్య సంవాదంలో ఆ గుంజీలు తీయటం అనేది వస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. ఈసారి ఎప్పుడైనా దాని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా మాట్లాడతాను.
రైట్.
సో అది ఆ రకంగా మనం గుంజీలు తీయటం వల్ల చాలా తొందరగా సంతృప్తి చెందటం అనేది ఉంటుంది.
యాహ్! 4 అనేది ప్రీతికరమైనటువంటి సంఖ్య అంటున్నారు. ఆయన చవితి 4.
కనుక అంతేగా 4 అందుకని మనకి ఆయనకి ఎక్కువగా తీసుకోవటం అనేది, అంటే 13 అనేది కూడా ఇస్తాం.
ఓకే. హ్మ్.
అది మనకి అంటే వీళ్ళు కొంతమంది వేరే పద్ధతులు అయినా కానీ మనం ఏంటంటే ఇక్కడ 4ని కేతు నంబర్ నా వరకు నేను న్యూమరాలజీలో. సో కేతుకి అధిపతిగా వినాయకుడిని మనం భావిస్తాం కాబట్టి కూడా అలా 4 అనేది. అంటే ఇప్పుడు సపోజ్ మనం ఏదైతే మంత్రజపం అనేది మనం ఉంది కదా, ఆ మంత్రజపం అనేది ఇక్కడ ప్రత్యేకంగా మీరు 4 వచ్చేలాగా టోటల్ అంటే 40 చేశారనుకోండి 4 0 వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా 103 చేశారనుకోండి 4 వస్తుంది.
హ్మ్. 4 వస్తుంది.
సో అలా 4కి ప్రాధాన్యత ఇవ్వండి.
అలా చేస్తే మీకు ఖచ్చితంగా ఏదైనా సరే అంటే ఇప్పుడు ఆయన చేసినా కూడా 4 మంగళవారాలు లేదా 4 బుధవారాలు అలా అనుకుని చేసినట్టయితే గనుక ఖచ్చితంగా ఫలించడం అనేదైతే ఉంటుంది. ఇంకా నివేదనగా ఏం చేయాలి అంటే గనుక ఉండ్రాలు పెట్టడమే.
ఎలాగో చేస్తారు.
అవే పెట్టుకుంటే సరిపోతుంది.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. 9 రోజుల పాటు చాలా కళకళలాడేటటువంటి పరిస్థితి యావత్ దేశంలో కూడా ఉంటుంది.
తర్వాత ఇంకోటేంటంటే మళ్ళీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అంటే ఇప్పుడు వీళ్ళు మన భక్తుల కోసం చెప్పట్లేదు, జనరల్‌గా పబ్లిక్ కోసం చెప్తున్నాం. సో, ఈరోజు అంటే 6వ తారీఖుతో మాక్సిమం నిమజ్జనాలు అయిపోతాయి. కానీ కొంతమంది 10 రోజులు, 11 రోజులు, 12 రోజులు అలా ఉంచుకుందామంటే ఈసారి అవ్వదు. ఎందుకంటే 7వ తారీఖు గ్రహణం ఉంది.
ఓ
సో, అందుకని మాక్సిమం అందరూ కూడా 6వ తారీఖు మొత్తం వాళ్ళ వాళ్ళ అన్నీ చేసేయాల్సిందే.
కంప్లీట్ చేయాల్సిందే.
గది ఖాళీ చేసేయాలి.
గది ఖాళీ చేయాలి.
<chuckles> సో,
రైట్. ఖాళీ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో అసహ్యకరమైన పాటలతో, డాన్సులతో తాగేసి తందనాలు ఆడటం కాకుండా కాస్త సాత్విక పద్ధతిలో ఆయనని గౌరవిద్దాం.
సాధ్యమైనంత వరకు మనం అదే కదా! మన అవును.
ఆయన భగవంతుడు.
రైట్. మన శాస్త్రీయ ఏవైతే అంటే పాత రోజుల్లో ఏంటంటే అసలు పెట్టింది కూడా మన యొక్క ఏవైతే కళాకారులు బతకాలన్న ఒక సదుద్దేశంతో.
అదొకటి. బాలగంగాధర్ తిలక్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయాలి.
ఆయనకు మొదలు చేసిందయితే ఆయనే.
ఆయనే మొదటది ఈ పద్ధతిని ఎవరిళ్లలో వాళ్ళు చేసుకునేవారు.
అవును.
సమైక్యతను తీసుకురావటం కోసం బాలగంగాధర్ తిలక్ గారు ఈ పద్ధతిని తీసుకొచ్చారు.
రైట్. ఆయన చేసిందే ఇది.
ఆయనకి కృతజ్ఞతలు.
రైట్. రైట్. అవును.
బట్ then ఆయన చక్కగా తీసుకొచ్చారు, కానీ మనమే దరిద్రాతి దరిద్రంగా
ఖచ్చితంగా. ఆ! అంటే తర్వాత కూడా చాలా గుళ్ళల్లో వాటిల్లో కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఈ ఏమంటాం కూచిపూడి నృత్యాలనుకోండి, సంగీత కార్యక్రమాలని ఇలాంటి వల్ల ఏంటంటే 10 మంది కళాకారులు బతకగలిగారప్పుడు.
అవి ఓకే. ఇదేంటి సార్ ఇది దరిద్రంగా కుప్పిగంతలు మా
ఇప్పుడేంటి ఆ అర్థం లేని కుప్పిగంతులు. తర్వాత దీంతో పాటు ఏంటంటే మన పిల్లల్ని కూడా ఆ రకంగానే ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితొస్తుంది.
ఎగ్జాక్ట్లీ అన్యమతస్తులు చూసి నవ్వే పరిస్థితి.
రైట్.
ఎందుకు మనకు అంత దౌర్భాగ్యం ఏంటి అసలు? ఆయన అక్కడ ఉన్నది స్వామి, ఎంత ఆయనంత అసహించుకుంటాడు.
కదా! కదా! కదా!
నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటే ఏ డీజే పార్టీ పెట్టుకొని ఎగిరి గంతి ఏదైనా చేసుకోవచ్చు.
కదా! ప్రతిరోజు పెట్టుకోవచ్చు హాయిగా. వినాయక చవితి ఎందుకు దానికి?
దేవుడి ముందు చేయడం, దేవుడి ముందు చేయడం ఏమిటి దరిద్రమా అని.
కదా! అవును.
ఎప్పటికి మారుతుందో, మారాలని కోరుకుందాము.
ఖచ్చితంగా మార్పు అనేది ఎవరో ఒకళ్ళు బిగించేస్తే ఖచ్చితంగా మార్పులోకెళ్తుంది. కానీ పిల్లి మెడలో గంట కట్టేది ఎవరో తెలియాలి.
<laughs> మళ్ళీ దానికే ఈశ్వరుడు పూనుకోవాలేమో.
<laughs> కదా!
Let's see.
Right.
Anyways, మరొక్కసారి మీకు చాలా